అందరికీ హాయ్ అండి. మత్స్యకారులు అందరూ వేట పూర్తి చేసుకొని ఇప్పుడే ఒడ్డుకి చేరుకుంటున్నారు. మత్స్యకారులు వేట చేసి తెచ్చిన చేపలను మార్కెట్లో వలె ఒడ్డును కూడా వేలము ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. చూడండి.
9,000.
9 5.
10,000.
15.
10,000. 11,000.
11 1.
5. 12,000.
ఇక్కడ ఉన్న మొత్తము గొరస చేపలకి మొత్తానికి 15,000 రూపాయలకైతే వేలము ఫినిష్ అయ్యింది. మత్స్యకారులు ఈ చేపలన్నింటినీ వేట చేయడానికి ఒక పూట మాత్రమే పట్టింది. ఎర్లీ మార్నింగ్ 5 o'clock వెళ్ళారు. ఇప్పుడు 10 గంటలు అవుతుంది. వేట చేసుకుని వచ్చేసారు. ఇక్కడ బోట్స్ అన్నీ కూడా ఒకేసారి వేటకు వెళ్తాయి. వేటని పూర్తి చేసుకుని ఒకేసారి ఒడ్డుకి చేరుకుంటాయి. ఇంకా చేపల విషయానికి వస్తే అందరికీ ఒకే రకమైన చేపలు పడవు. వారు పట్టుకెళ్ళిన వలను బట్టి మారుతూ ఉంటాయి చేపలు కూడా. బోట్స్ అన్నీ వచ్చాయన్నాను కదా, ఇప్పుడు వేరొక బోటుకైతే వచ్చేసాను. మత్స్యకారులు ఎప్పుడూ కూడా వారు తెచ్చిన చేపలన్నింటినీ ఈ విధంగా సింకాల్లో వేసుకుంటారు. మొదట ఒక సింకాన్ని డెక్క నుంచి తీసి బేరకత్తులు ముందు పెడితే ఆ సింకము బేరం అయిన తర్వాత వేరొక సింకాన్ని బయటకు తీస్తారు. ఈ బోట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా పసుపు పార్లు ఇంకా కడగడ పార్లు పడ్డాయి. వాటితో పాటు కొన్ని పీతలు కూడా పడ్డాయి. వీటిని జీలాలు అంటారు. పీతల్లో రకాలు. ఈ పీతలకు బయట మార్కెట్లో ఎక్కువ రేటు ఉంటుంది. వీటిని పసుపు పార్లు అంటారు. అయితే ఈ సింకంలో ఉన్న చేపలన్నింటినీ బేరకత్తుల ముందు పెట్టారు. బేరకత్తులు 2,000 రూపాయలకైతే ఈ సింకాన్ని కొనుక్కున్నారు. ఈ చేపలు పట్టడానికి మత్స్యకారులు ఉపయోగించిన వలలు కూడా బోటు పైన ఉంటాయి. దీని పేరు జోగా వల అంటారు. అంటే చేపల్లో రకాలు వలలు బట్టి మారుతూ ఉంటాయి. వీరు తెచ్చిన చేపల్లో ఎక్కువగా కారలు ఉన్నాయి. వీటన్నింటిని కూడా మొత్తము షావుకారు 5,000 రూపాయలకి తీసుకున్నాడు. దీనిని కర్ర సాయంతో షెడ్కైతే తీసుకొని వెళ్తున్నారు. ఇప్పుడు షావుకారు ప్రతి బోటు వద్దకు వెళ్ళి తాను కొనుక్కున్న చేపలన్నింటినీ కూడా ఒక వ్యాన్లో పెట్టుకుంటారు. ఈ విధంగా వ్యాన్ దగ్గరికి అయితే ఇప్పుడు ఈ చేపలను తీసుకుని వెళ్తున్నారు. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, ఒక రకం కాదు. దీనిలో గులివిందు చేపలు కూడా ఉన్నాయి. గులివిందు చేపలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము వేరొక బోటు వద్దకు వెళ్దాము. వారికి ఏం చేపలు పడ్డాయి అనేది కూడా మీరు చూస్తారు. మత్స్యకారులు అందరూ కూడా ఒక్క పూటే వేట చేస్తున్నారు. అంటే దగ్గరలో 10 నుంచి 12 మైళ్ళు వెళ్తారు. ఒక మైల్ వచ్చేసి దాదాపు 2 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. దగ్గరలోనే వేట చేస్తారు కాబట్టి వారందరికీ కూడా కొంచెము చిన్న చిన్న చేపలే పడుతున్నాయి. సముద్రంకి ఒడ్డుకు దగ్గరలో చిన్న చిన్న చేపలు ఉంటాయి. లోపలికి బాగా వెళ్తే అంటే 100 మైళ్ళు 200 మైళ్ళు వెళ్తే కొంచెము పెద్దగా ఉన్న చేపలు పడతాయి. పారువేటలు చేసేటప్పుడు మాత్రము మత్స్యకారులకు పెద్ద పెద్ద చేపలు పడతాయి. అంటే వారు 300 మైళ్ళు మించి దూరం పోయి అక్కడ చేపలు పడతారంట. 300 మైళ్ళు అంటే దాదాపు 550 కిలోమీటర్లు దాటే ఉంటుంది.
అక్కడ కూడా తాడునైతే 100 నుంచి 200 బార్లలో లోతులో వేస్తారు. ఇప్పుడు ఈ బోటు వద్ద మత్స్యకారులకు కొంచెము పెద్ద చేపలే పడ్డాయి. ఇందులో ఎక్కువగా కనిమీలి చేపలు, ఇంకా బొంతుల చేపలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ సింకంలో చిన్న చిన్న గొరసల చేపలు కూడా ఉన్నాయి. మత్స్యకారులు సముద్రంలో ఎంత దూరం ప్రయాణిస్తున్నారు, ఏ వైపుకు వెళ్తున్నారు అనేది కూడా వారికి తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి మత్స్యకారుడు బారు వేటకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా GPS అయితే యూజ్ చేస్తారు. ఎక్కడైనా సముద్రం ఒడ్డున లైట్ హౌస్ అనేది మాత్రము ఉంటుంది కదా, ఆ లైట్ హౌస్ కాంతి ఎంత మేరకైతే నైట్ టైం వస్తుందో మత్స్యకారులు అంత దూరం వరకు వేట చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. మించి అంటే కాంతి రాని ప్రదేశానికి మాత్రము వేట చేయడానికి అసలు పోరు. ఈ సింకంలోనూ ఎక్కువగా కడగడపార్లు ఉన్నాయి. కడగడపార్లు జత వచ్చేసి 200 రూపాయలు. కానీ ఇవి సింకంలో కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఈ చేపలను బేరకత్తులు మొత్తము సింకాన్ని 1000 రూపాయలకైతే తీసుకున్నారు. వీళ్ళకి ఈ చేపలతో పాటు కొంచెము పెద్దగా ఉన్న చేపలు కూడా పడ్డాయి. ఇప్పుడు వాటిని షావుకారు వద్దకి తీసుకొని వెళ్తారు. అందుకని ఈ ట్రేలోనే ఉంచారు. ఎక్కువగా కనిమీలి చేపలు అయితే ఇందులో ఉన్నాయి. వాటితో పాటు కడగడపార్లు ఇంకా ఎలక చేపలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనము వేరొక బోటు వద్దకైతే వచ్చాను. వీరికి కూడా చిన్న చిన్న చేపలు పడ్డాయి. ఈ సింకాన్ని అయితే 1500 రూపాయలకి బేరకత్తులు తీసుకున్నారు. కొంచెం పెద్దగా ఉన్న చేపలు కూడా పడ్డాయి. ఇప్పుడు మనము పెద్దగా ఉన్న చేపలను కూడా చూద్దాం. వీరికి కొన్ని చిన్న చేపలు పడినా పెద్ద పెద్ద చేపలు అయితే పడ్డాయి. వాటితో పాటు పీతలు కూడా పడ్డాయి. నార్మల్గా పీతలు చుక్క పీతల్లో ఉంటాయి. చుక్క పీతలు కాకుండా ఇంకా వేరే రకమైన పీతలు కూడా ఉన్నాయి. వాటిని జీలాలని అంటారు. ఇంకా నీలి రంగు పీతలు కూడా ఉంటాయి. ఇప్పుడు వీరికి పడిన కొంచెము పెద్దగా ఉన్న చేపలను ఒకసారి మనము ఒక్కొక్కటిగా చూద్దాము. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇందులో చాలా రకాలు ఉన్నాయి. అందులో వంజరము, గొరస, కనిమీలు, రంగులు, పారలు కూడా ఉన్నాయి. వీటన్నింటితో పాటు కొన్ని పీతలు కూడా ఉన్నాయని చెప్పాను కదా. ఇప్పుడు పీతని చూద్దాము. దీనిని చుక్క పీత అంటారు. ఏ పీతనైనా పట్టుకునేటప్పుడు కొంచెము జాగ్రత్తగా పట్టుకోవాలి, లేదంటే అవి గట్టిగా పట్టుకొని ముక్క తీసే ప్రమాదం జరుగుతుంది. అంత ప్రమాదం పీతలు. దీనిలో ఎప్పలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనము ఇంకో బోటు వద్దకు వచ్చాము. వీరికి ఏం చేపలు పడ్డాయి అనేది చూద్దాం. మత్స్యకారులు సముద్రంలో వేట చేస్తున్నప్పుడు ఒకసారి వలను వేసి చేపలను తీయడానికి మినిమమ్ 4 అవర్స్ ఉంటారంట. మత్స్యకారులు ఒక్క పూట వేట చేసినప్పుడు వలను ఒక్కసారి మాత్రమే వేస్తారు. ఎందుకంటే వలను వేసిన తర్వాత చాలా సమయము వెయిట్ చేయాలి. చేపలు పడుతున్నాయా లేదా అని గమనించుకొని మాత్రమే వలను బయటకు తీస్తారు. మరలా రెండోసారి వలను వేయాలంటే అంతే సమయం పడుతుంది. అందువలన ఒకసారి వలను వేసేసి చేపలు పడినవి తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు మనం వేరొక బోటుకైతే వచ్చాము. వీటిని తెరల చేపలు అంటారు. ఈ చేపలన్నింటికి కూడా మొత్తము 3500 రూపాయలకైతే షావుకారు తీసుకున్నారు.
ఇందులో ఎక్కువగా తెరల చేపలు అయితే ఉన్నాయి కదా. తెరల చేపలకు కేజీ వచ్చేసి బయట 300 నుంచి 350 రూపాయల వరకు అయితే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రము జతల లెక్క కొంటారు. వాటితో పాటు ఒక జత పారలు కూడా ఉన్నాయి. ఇంకా వంజరం చేపలు, కనిమీలి చేపలు ఉన్నాయి. కనిమీలి చేపలు టేస్ట్కి చాలా బాగుంటుంది. కనిమీలి చేపలు కూడా కేజీ వచ్చేసి 250 నుంచి 300 రూపాయలు అయితే ఉంటుంది. బోటు వద్ద మత్స్యకారులకు కొన్ని పెద్ద పెద్ద చేపలు ఎక్కువగానే పడ్డాయి. ఇక్కడ ఉన్న చేపలన్నింటిలో వంజరం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. తెరల చేపలను మీరు చూసినట్లయితే కొంచెం బాగా గమనిస్తే అవి విసనకర్ర రూపంలో ఉంటాయి. ఏనుగు చేపలు కూడా విసనకర్ర ఆకారంలోనే ఉంటాయి. ఈ చేపలన్నింటికి పీతలు కాకుండా మొత్తము షావుకారు 3500 రూపాయలకి తీసుకొని వెళ్ళిపోయారు. పీతలు మాత్రము కేజీల లెక్క కాకుండా కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని ఒక 500 రూపాయలకైతే తీసుకున్నారు. ఇక్కడ ఉన్న చేపలన్నింటిలో తెరల చేపలు చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఉన్న మత్స్యకారులు అందరూ ఫిషింగ్ చేస్తున్నప్పటికీ ఫిషింగ్ చేసే విధానము మారుతూ ఉంటది. ఇందులో కొంతమంది వలలు ఉపయోగిస్తారు, కొంతమంది గాలాలు ఉపయోగించి అయితే వేట చేస్తారు. గాలాలు వేసేటప్పుడు ఎక్కువ సమయం వేట చేస్తారు. ఎందుకంటే గాలం అనేది ఒకసారి వేసి బయటికి తీస్తారు కాబట్టి ఎంత టైం అయినా వేస్తారు. కానీ వల అలా కాదు. ఒకసారి వలని సముద్రంలోకి వేసిన తర్వాత కొంత సమయం వెయిట్ చేసి చేపలు పడ్డాయా లేదని గమనించుకొని బయటికి తీస్తారు. గాలమైన వల అయినా ఏది వేసినప్పటికీ మత్స్యకారులకి చేపలు అనేది ఏ విధంగా పడతాయి అనేది, అంటే ఎక్కువగా దేని ద్వారా పడతాయని మనం చెప్పలేము. ఎందుకంటే అక్కడ ఉన్న చేపలు ఉంటే పడతాయి, లేదంటే లేదు, అంతే. గాలం వల్ల తక్కువ, వల వల్ల ఎక్కువ అని కాదు. ఆ రోజు అక్కడ ఉన్న ఉత్పత్తిని బట్టి చేపలు పడతాయి మత్స్యకారులకు. మత్స్యకారుల వద్ద నుంచి బేరకత్తులు కొనుక్కున్న తర్వాత ఈ విధంగా వారి చేపలను సింకం నుంచి గంపల్లోకి ఎత్తుకొని వేరే విలేజెస్లో వారు అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు వేరే బోటు వద్దకు వెళ్ళి అక్కడ వారికి ఏం చేపలు పడ్డాయి అనేది కూడా మనం చూద్దాము. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా చూడనట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. ఈ బోటు వద్ద మత్స్యకారులకు చిన్న చిన్న చేపలే పడ్డాయి. సింకం నుంచి తీసిన చేపలలో చాలా రకాలు చిన్న చిన్న పారలు ఉన్నాయి. వీటిని కూడా బేరకత్తులు కొనుక్కున్నారు. ఒక 1500 రూపాయలకైతే ఈ సింకాన్ని తీసుకున్నారు. పెద్ద పెద్ద చేపలను మాత్రము షావుకారులు కొనుక్కుంటారు, లేదంటే వీళ్ళే షెడ్కి తీసుకుని వెళ్తారు. ఎందుకంటే షెడ్ దగ్గర వీళ్ళకి ముందుగానే కొంత అమౌంట్ తీసుకొని బోటు తయారీకి దాన్ని ఉపయోగించుకుంటారు. సో వారు బోటు వద్ద ఉన్న చేపలు, అంటే పెద్ద పెద్దగా ఉన్న చేపలు, వారు ఎవరి దగ్గర అయితే అమౌంట్ తీసుకున్నారో వాళ్ళకైతే ఇస్తారు. వీరికి అన్ని చిన్న చిన్న చేపలు మాత్రమే పడ్డాయి. అందువల్ల ఇప్పుడు వీటిని బేరకత్తులకి ఇచ్చారు. వీటితో పాటు కొన్ని టేకు చేపలు కూడా పడ్డాయి. టేకు చేపలు చూడడానికి స్కిన్ లాగా అనిపిస్తాయి. వాటిని పట్టుకుంటే జారిపోతూ ఉంటాయి.
మరి మా పనే అది.
వీటిని ఇంగ్లీష్లో
అది రెండు.
ఇవి చేపల్లాగా కాదు, మనము వీటిని కుకింగ్ చేసుకుంటే దీని స్కిన్ అనేది మనకి కొంచెము మాంసం టైప్ లాగా అనిపిస్తుంది కదా, వీటిని కట్ చేసుకున్నప్పుడు కూడా మనకి అదే ఫీలింగ్ అనిపిస్తుంది టచ్ చేసినా కూడా. ఇక్కడ వీళ్ళకి ఈ చిన్న చిన్న చేపలు, టేకు చేపలతో పాటు ఇంకా వంజరం చేపలు కూడా పడ్డాయి. వంజరం చేపలుతో పాటు ఇంకా ఒడిమీలు చేపలు కూడా పడ్డాయి. ఒడిమీలు మాత్రము ఒక రెండు మూడు జతలే ఉన్నాయి. ఒడిమీలు కూడా జతల్లో అమ్ముతారు. జత వచ్చేసి 300 రూపాయలు. కొంచెము పెద్దగా ఉంటే 400, 500 అనేది అక్కడ ఉన్న వాటి యొక్క సైజులు బట్టే ఉంటుంది. చిన్నగా ఉన్నవైతే 300 రూపాయలు, కొంచెం పెద్దగా ఉండేవాట్లయితే 400 నుంచి 500 రూపాయలు కూడా తీసుకుంటారు జత. వంజరాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పాను కదా, ఈ వంజరం చేపలను జత వచ్చేసి 500 రూపాయలు తీసుకున్నారు. దీంతో పాటు ఇంకా చిన్న చిన్న కారలు, పీతలు కూడా ఉన్నాయి. ఈ కారల చేపలు కూడా బేరకత్తులు కొనుక్కొని వీటిని జతల లెక్క కాకుండా పుంజాల లెక్క అయితే బయట అమ్ముతూ ఉంటారు. బేరకత్తులు అనుకోకుండా మా ఇంటికి వచ్చారు చేపలు పట్టుకొని. నేను తీసుకున్నాను. 50 రూపాయలకైతే ఐదు పుంజాలు ఇచ్చింది ఆవిడ. అన్ని బోట్స్ వద్దకు వెళ్ళి చేపలను అయితే ఇప్పుడు మీకు నేను చూపించాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.